హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. ఈ రోజు అయితే మీ ముందుకి ఒక కొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్ తో నేను వచ్చాను. అదే మన తెలంగాణ పాలిటిక్స్. సో ఈ తెలంగాణ పాలిటిక్స్ లో మనకి ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. అటు పబ్లిక్ కావచ్చు, లేకపోతే ఇటు పాలిటిక్స్ పరంగా కావచ్చు. ఒక్కసారి మనం స్క్రీన్ అనాలిసిస్ లో చూసేద్దాం. అయితే ఆ రేవంత్ రెడ్డి పెట్టిన ఫ్రీ బస్ లోనే సచివాలయానికి వచ్చి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న అంగన్వాడీ టీచర్లు. సో రైట్, మీరు విన్నారు కదా, ఆ ఎవరైతే ఆ మహిళలు ఉన్నారో వాళ్ళంతా అంగన్వాడీ టీచర్లు. సో వాళ్ళందరూ వచ్చి ఫ్రీ బస్ పెట్టినందువలన సచివాలయం ఏదైతే సెక్రటరియట్ ముందే ఆ ధర్నాలు అయితే చేయడం జరిగింది. అసలు ఈ నిరసనలు ఎందుకు చేస్తున్నారు, అసలు చేయడానికి మెయిన్ రీజన్స్ ఏంటని ఒక్కసారి మనం నెక్స్ట్ పాయింట్ లో చూసేద్దాం. సో ఆ తమ డిమాండ్లు పరిష్కరించాలని అడిగితే అరెస్టు చేస్తారా అంటూ ఆగ్రహం ఆ వ్యక్తం చేశారు. సచివాలయం ముట్టడికి దాదాపు బస్సులోనే వస్తున్న అంగన్వాడీ టీచర్లు. సో ఇక్కడ వాళ్ళ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో మరి దేని గురించో డిమాండ్లు. సో ఖచ్చితంగా వాళ్ళ డిమాండ్లు చే డిమాండ్లు పట్టించుకుంటేనే, మేము పరిష్కరిస్తేనే, ఈ సమస్యలు పరిష్కరిస్తేనే మేము ఇక్కడ నుంచి లేస్తాము, లేకపోతే ఈ నిరసనలు ఈ ధర్నాలు ఇలానే కొనసాగిస్తాము అని చెప్పేసి అయితే సచివాలయం ముందు ధర్నాలు చేయడం అయితే జరిగింది. మరి అసలు ధర్నాలు చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి? అసలు ఫ్రీ బస్ పెట్టినందుకేనా, లేకపోతే బతుకమ్మ చీరలు ఇవ్వనందుకేనా? ఇవి రెండు కాకుండా ఇంకేమైనా ఉన్నాయా అనేది కూడా నెక్స్ట్ మనం పాయింట్ లో చూద్దాం ఒక్కసారి. సో ఇక్కడ అంగన్వాడీ టీచర్లను అదే బస్సులో పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్న పోలీసులు. సో ఎవరైతే ఆ అటు మరియు నార్మల్ టీచర్స్ అంటే ఎవరైతే ప్రైవేట్ టీచర్స్ ఉన్నారో వాళ్ళు కూడా కాదు, అంగన్వాడీ టీచర్స్ వాళ్ళు ఒక గవర్నమెంట్ సంస్థకు చెందిన టీచర్స్ వాళ్ళు వాళ్ళే ఆ వాళ్ళే వచ్చి ధర్నాలు చేస్తున్నారంటే మరి వాళ్ళు జీతాలు అందకపోనందున, లేకపోతే బతుకమ్మ శారీస్ ఇవ్వలేనందున, లేకపోతే ఫ్రీ బస్ పెట్టినందున కూడా ఇక్కడ మనకు క్లియర్ కట్ గా తెలుస్తుంది. మీరు ప్రస్తుతం హిట్ టీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ లో ఆ చూస్తున్నారు. ఎందుకంటే ఆ వీడియోస్ లో కూడా ఎంతమంది దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై మంది మహిళలు అక్కడ మనకు ఆ సంఖ్య తెలుస్తుంది, అంతమంది ఉన్నారు అట్టుగా మనకు ఇక్కడ కనిపిస్తుంది. సో అయితే మోర్ ఎవర్ వాళ్ళు కూడా ఏదైతే ఫ్రీ బస్సులు వచ్చారో ఆ పోలీసులు లేడీ కానిస్టేబుల్ వాళ్ళని ఎక్కడ పడితే అక్కడనే ఆ తోసేస్తున్నారు. ఆ తోసేసి మరియు అదే బస్సులో వాళ్ళని అయితే పంపించడం జరిగింది. అసలు ఎందుకు మహిళలు ఇలా చేస్తున్నారు? అసలు గవర్నమెంట్ ఏం చేసింది? గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అసలు ఇలాంటి గొడవలు ఉన్నా కానీ అది ఎంత అప్పటికప్పుడే క్లియర్ చేసేవాళ్ళు. But Revanth Reddy once enter అయ్యాక అసలు ఎందుకు ఇలా జరుగుతున్నాయి? ఆ కొంత కొంతమంది అయితే చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు యూత్ తో పెట్టుకోవద్దు, ఇటు మహిళలతోని, ఈ రెండింటి మధ్యలో ఈ రోజు రేవంత్ రెడ్డి ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మహిళలను ఎందుకు ఇలా చేస్తున్నాడు, అసలు వాళ్ళ డిమాండ్స్ ఏంటి అనేది కూడా ఇక్కడ మనకు తెలుస్తుంది. అసలు వరంగల్ నుంచి ఈ ఆ ధర్నా అనేది మొదలైంది. మరి వరంగల్ నుంచి సచివాలయం వరకు ఫ్రీ బస్ లోనే వచ్చి, రేవంత్ రెడ్డి పెట్టిన ఫ్రీ బస్ లోనే వచ్చి వాళ్ళ డిమాండ్లు ఏంటి అంటే ముఖ్యంగా మనకి ఇక్కడ జీతాల గురించి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు ఆ గత రెండు మూడు సంవత్సరాలుగా వాళ్లకు జీతాలు లేకుండా కూడా పనిచేసిన వాళ్ళ మహిళలు ఎంతో ఉన్నారు. మహిళలే కాదు పురుషులు కూడా ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని కూడా సాక్కుంటూ వాళ్ళ ఏదో ఏదో పార్ట్ టైం చేసుకుంటూ అంగన్వాడీ కూడా చేసుకుంటూ ఇంటికి వెళ్ళి మళ్ళీ బీడీలు చేసుకుంటూ కూడా ఆ వాళ్ళ జీవనాన్ని వాళ్ళు కొనసాగిస్తున్నారు. కాకపోతే ఇప్పటి వరకు కూడా ఆ జీతాలు అనేది కూడా ఎక్కడ నమోదు కాలేదు అని చెప్పేసి అవుతున్నారు. మరి మహిళల డిమాండ్స్ ఏంటి అనేది చూస్తాము, ఒక్కసారి చూస్తే మాత్రం తెలుస్తుంది. అసలు పరిష్కరించాలి అని చెప్పేసి అయితే అంటున్నారు. మరి అసలు సెక్రటరియట్ ముందు ఎంత రచ్చ రచ్చ గోల గోల చేస్తున్నారంటే అది మాటల్లో చెప్పలేం. వాళ్ళనైతే ఎప్పటికి అప్పుడైతే ఆ వాళ్ళని అదే ఫ్రీ బస్ లో వాళ్ళని వెనక్కి పంపిస్తున్నారు. అసలు ఏంది ఆ దేనికైనా కానీ మొన్న గన్ పార్క్ లో కూడా సీఎం రేవంత్ రెడ్డి గన్పర్ అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చినప్పుడు కూడా అక్కడ ఉన్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోలీస్ బందోబస్తుతో రానివ్వకుండా చేశారు. మరి ఇప్పుడు కూడా ఈ పోలీస్ బందోబస్తుతోనే మహిళలను తీసుకెళ్లడం జరుగుతుంది. అసలు పోలీసులు వాళ్ళు అసలు బయటికి రాకుండా అంత భయమా రేవంత్ రెడ్డికి? అసలు ఆ మహిళలన్నా యువతన్నా అంత భయం అవుతుందా రేవంత్ రెడ్డికి? మరి చెప్పేవన్నీ కూడా మహిళల గురించే కదా. మహిళలకే రుణాలు ఇస్తున్నాం, మహిళలకే ఒక్కటి కాదు రెండు బతుకమ్మ చీరలు ఇస్తున్నాం, మహిళలకే ఫ్రీ బస్సు, మహిళలకే ఇవన్నీ ఎక్స్ట్రా అని చెప్పేసి అయితే ఆయన అన్ని పథకాల్లో కూడా చెప్పేసి అంటున్నారు. మరి ఈ రోజే ఆ మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు సెక్రటరియట్ ముందు. మరి ఎందుకు అనేది కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.